కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతోనే చందుర్తి ఫ్యాక్స్ చైర్మన్ సొసైటీలో ఎరువులు అందుబాటులో ఉంచడం లేదని కాంగ్రెస్ నాయకులు పులి సత్యం ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తి సహకార సంఘంలో ఎరువులు అందుబాటులో లేవనే విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా చందుర్తి సొసైటీలో ఒక లోడ్ ఎరువుల బస్తాలు అందుబాటులో ఉన్నాయని ఏడీ తెలిపారని అన్నారు. తీరా సొసైటీకి వెళ్లి చూడగా కేవలం ఇరవై తొమ్మిది ఎరువుల బస్తాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయని, అవి కూడా పూర్తి స్థాయి నాణ్యతతో లేవని అన్నారు. ప్రస్తుత చైర్మన్ సొసైటీని తన సొంతానికి వాడుకుంటున్నాడని, గత నాలుగు సంవత్సరాలుగా ఎంత మొరపెట్టుకున్నా రైతులతో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం లేదని ఆరోపించారు. సొసైటీ లాభ నష్టాల గురించి ఏ రోజు ఆయన బహిర్గతం చేయలేదని, ప్రస్తుతం రైతులు పంటలు వేయడానికి సిద్ధమవుతున్నప్పటికీ విత్తనాలు, ఎరువుల బస్తాలు సొసైటీలో అందుబాటులో లేకపోవడం సిగ్గుచేటని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో ఈసారి వరి ధాన్యం కొనుగోలు పక్కాగా సాగాయని, గతంలో లాగా ఒక్కో రైతుకు రెండు నుంచి మూడు క్వింటాళ్లు కటింగ్ చేయలేదని అన్నారు. ఇప్పటికైనా సొసైటీ వారు స్పందించి రెండు మూడు రోజులలో రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు సొసైటీలో అందుబాటులో ఉంచాలని, లేని ఎడల రైతుల తరపున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఉన్నాయని చెప్పు. ఒక గవర్నమెంట్ బదనం చేస్తాను కదా, కట్టచ్చు కదా పైసలు లేనట్టు. నిన్నటి రోజు గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి మా సొసైటీకి సంబంధించి ఇత్తన పడ్లు రావడం లేదు, యూరియా రావడం లేదు, అడుగు మందు రావడం లేదని నేను అడగడంతో ఎమ్మెల్యే గారు ఏడికి ఫోన్ చేసి ఫోన్ చేయడంతో ఈ సొసైటీ నుంచి ఉన్న ఈ పాలకవర్గం వాళ్ళు ఏమని చెప్పారంటే ఒక్క లోడు ఉన్నదని చెప్పడం జరిగింది. అందులోకి పోయి మేము చూడడంతో ఇరవై తొమ్మిది బస్తాలు మాత్రమే ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ పంటకు సంబంధించి వచ్చిన లోడు కాదు, గత ఆరు నెలల క్రితం వచ్చిన పంటకు వచ్చినవి ఆ బస్తాలు. అవి కూడా ఏరంగా ఏరంగా తీయంగా తీయంగా శిద్రాలు పడ్డ బస్తాలే తప్ప అందులో ఇప్పటివరకు ఏం లేవు. మరే ఈ పాలక వర్గం కానీ ఈ సిఓ కానీ ఇందులో ఈ మన వ్యవసాయంకు సంబంధించిన దానిలో వీళ్ళు ఎందుకు పనిచేస్తుర్రో ఈ చైర్మన్కే తెలుసు. ఇంకోటి చైర్మన్ గారు కూడా బాగా ఆయనే సంతానానికే వాడుకుంటుండే తప్ప కానీ ఏ పని కూడా ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ఏ ఎలా ఎలాంటి పని కూడా చేయడం లేదు. రైతులకు నేను దాదాపు ఒక నాలుగు ఐదు సంవ నాలుగు సంవత్సరాల నుంచి నేను మొరో మొరో మొత్తుకుంటున్నా.
సమావేశం పెట్టు, సర్వసభ సమావేశం పెట్టు రైతులతోని, అందులో లాభం ఎంత వచ్చింది, నష్టం ఎంత వచ్చింది, మనము ఇంకా ఏం చేద్దాము, లేకపోతే ఒక మనకు అడ్లు పట్టేందుకు మన అడ్లకు మిషన్ సంబంధించా, లేకపోతే ఏదన్నా మన ఆఫీసులకు సంబంధించి విత్తనాలకు కానీ ఏ ఎరువు కూడా కానీ ఇప్పటివరకు అందులో లేవంటే నిజంగా మన సొసైటీకి సిగ్గుసేటు ఇది. గతంలో కన్నా ఇప్పుడే లారీలు ఎక్కువ రావడం జరిగింది. గతంలో ఎంత ప్రాబ్లం జరిగిందో రైతులకు అందరికీ తెలుసు. ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా ఈ ఐదారు రోజులలో ఖచ్చితంగా డిఏపి కానీ యూరియా కానీ అన్ని రకాల మందులు విత్తన పంటలు తొందర స్పాట్ తెప్పియాలని నేను నేను ఈ యొక్క పాలక వర్గాన్ని డిమాండ్ చేస్తున్నా.